మంత్రి హోదాలో మొదటిసారి సిరిసిల్లకు విచ్చేసిన భూగర్భ గనులు మరియు కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామికి సకల జనుల ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక అంబేద్కర్ చౌక్ నుండి ర్యాలీగా వచ్చి సిరిసిల్లలోని ఓ ఫంక్షన్ హాల్ వద్ద పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం సన్మాన కార్యక్రమంలో మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మీడియాతో మాట్లాడుతూ ఈ కార్ రేస్ కేసు ఒక లొట్టపీస్ కేసు అన్న కేటీఆర్ మాటలపై మంత్రి వివేక్ వెంకటస్వామి ఫైర్ అయ్యారు. అదొక లొట్టపీస్ కేసు అయినప్పుడు ఎందుకు భయపడుతూ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారో చెప్పాలన్నారు. ప్రజలు ఓటు ద్వారా మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టే విధంగా తీర్మానం చేశారని, కేవలం కమిషన్లు దోచుకోవడం కోసమే కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టడం జరిగిందని అన్నారు. ప్రాణహిత చేవెళ్ల స్కీమ్ లో డ్రింకింగ్ వాటర్ కోసం మేము గతంలోనే 11,000 కోట్లు ఖర్చు పెట్టడం జరిగిందని, ఇంకా 24,000 కోట్లు ఖర్చు చేస్తే ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయ్యేవని మంత్రి తెలిపారు. కేవలం 20 టీఎంసీ నీళ్లు సిటీకి అవసరం ఉండగా కేసీఆర్ ఫామ్ హౌస్ కి గుండ్లపోచమ్మకి తీసుకుపోవడానికి కోసమే 50 టీఎంసీల మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ ని కట్టారని అన్నారు. లక్షలాది కోట్ల రూపాయల అవినీతి పరంగా సంపాదించారని కేటీఆర్ సొంత చెల్లెలు చెబుతుందని, దీనిపై సిబిఐ ఎంక్వైరీ చేయాలని అన్నారు.
ఏదైతే దారి మా నాన్నగారు చూపించినారో ప్రజల సేవ చేయాలని చెప్పి మీ అందరికీ కూడా ఆ దారిలోనే
అంటే ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు? ప్రజలు మీకు ఇంట్లో కూర్చోమని తీర్మానం ఇచ్చింది, ఇంట్లో కూర్చోండి అని. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీ హయాంలో కట్టిండ్రు, మీ హయాంలో కమిషన్లన్నీ దోచుకున్నారు. అందరు కూడా సెంట్రల్ వాటర్ కమిషన్ కూడా అన్నది, అరే మీరు నీళ్లు తుమ్మిడి అట్టలా లేకుంటే కాళేశ్వరంలో ఎట్లా ఉంటాయి నీళ్లు? నిజంగా అర్థం కాని సమస్యలు వారు మాట్లాడుతున్నారు. నేను మొన్న కూడా మేము రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రాణహిత చేవెళ్ల స్కీమ్ లో డ్రింకింగ్ వాటర్ సప్లై సిటీ కోసము 20 టీఎంసీ నీళ్లు ఆ రోజుల్లోనే కేటాయించడం జరిగింది. 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కూడా. ఇంకా 24,000 కోట్లు ఖర్చు పెడితే ఈ ప్రాజెక్ట్స్ అన్ని కూడా పూర్తిగా అయ్యేది. కానీ కేవలం కమిషన్లు దోచుకోనికే కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మాక్సిమం 20 టీఎంసీ నీళ్ళే మనకు సిటీకి అవసరం, ఇంకా పంపింగ్ అవసరం. దానికి పోయి మల్లన్న సాగర్ లో 50 టీఎంసీ రిజర్వాయర్ కట్టింది. ప్రపంచంలోనే చాలా తక్కువ చోట్ల ఇంత పెద్ద రిజర్వాయర్ కట్టడం జరిగింది. కేవలం కేసీఆర్ ఫామ్ హౌస్ కి గుండపోచమ్మకు నీళ్లు తీసుకుపోవడానికి ఈ ప్రాజెక్ట్ లో ఇష్టం వచ్చినట్టు అవినీతి జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారో ఒక సిబిఐ ఎంక్వైరీ పెట్టాలి. దీనిలో ఏదైతే అవకతవకలు అయినాయో ఇవన్నీ కూడా బయట పెట్టేది అవసరం ఉన్నది. వాళ్ళు భయపడేది అవసరం లేదు ఏం చేయకుంటే. కానీ అందరికి తెలుసు, లక్షలాది కోట్ల రూపాయలు కల్వకుంట్ల కుటుంబం సంపాదించిందని వాళ్ళ సొంత చెల్లెలే చెప్తున్నది. చెల్లెలే చెప్పినప్పుడు వారు గవర్నమెంట్ లో ఉండే, ప్రభుత్వంలో ఉండే వాళ్ళు ఎంత ప్రజల సొమ్మును దోచుకున్నారో మనకు అర్థమవుతుంది. మళ్ళొకసారి కేటీఆర్ కి కొంచెం అవగాహన తెచ్చుకోండి. ఈ 1,00,000 కోట్ల రూపాయలు ఏదైతే కాళేశ్వరంలో ఖర్చు పెట్టినారో వృధా కావడం జరుగుతుంది. ఇంకా ఏమన్నా అడుగుతారా క్వశ్చన్?